దేవునికి స్తోత్రం. ఈరోజు సీమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదవ వచనం. ప్రియా సీమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపా కనికరము సమాధానం మీకుండుగాక. దేవుడు మీకు జయ విజయం అనుగ్రహించి మీకు సంపూర్ణమైన విజయాలు అనుగ్రహించునుగాక. దేవదేవుని బిడ్డలారా, మనం ఫలించాలని, మంచి ఫలములు ఫలించాలని, మనం బహుగా ఫలించాలని మన దేవుని కోరిక. కానీ ఇంతగా దేవుని వాక్యము విని ఉన్నను, కొన్ని సంవత్సరములుగా ప్రభువు నమ్ముకుని ఉన్నను, ఇంకనూ మారు మనసునకు తగిన ఫలము ఫలించలేకపోతే ఏంటి లాభము, ఏంటి ప్రయోజనము? నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందరు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వమును, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, ప్రియమైన దేవుని అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైన వీటన్నిటిని గురించి మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వారిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొందరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాం. గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు కూడా. దేవుని బిడ్డలారా, దేవదేవుని బిడ్డలారా, మనం ఫలించాలనేదే దేవుడి యొక్క ఉద్దేశం. నేను ద్రాక్షవల్లిని, దేవదేవుని బిడ్డలారా తీగలు మీరు అంటున్నాడు. ఎవడు నా యందు నిల్చుండునో, నేను ఎవరి యందు నిల్చుండునో వాడు బహుగా ఫలించును అంటున్నాడు మన ప్రియ ప్రభు. మనం ఫలించాలి, మరి ఎక్కువగా ఫలించాలి. దేవుడి యొక్క ఉద్దేశం దేవుని బిడ్డలారా. అవును, మన శరీర ఇచ్చలను, మన శరీర కార్యములను చంపకుండా మనం ఆత్మఫలాల్ని ఫలించలేము దేవుని బిడ్డలారా. సేదైన వేరు కలిగిన చెట్టు మంచి ఫలములు ఎలా ఫలించును? పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మనలో అనేక అనేక అనేకులము మంచివారిగా ఉండాలని, ప్రేమ, సంతోషము, సమాధానం కలిగి ఉండాలని ఆశిస్తున్నాం. కానీ కలహములు, కక్షలు, కలవరంతో కూడిన అనేకమైన మన జీవితంలో నిండి ఉన్నవి. శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకు విరోధంగా పోరాడుచున్నవి. మన శరీర కార్యంలో చంపి మనము క్రీస్తుతో అంటుకట్టబడినప్పుడే ఆత్మఫలమును ఫలించగలదు. నాలో నిలిచిండువాడు బహుగా ఫలించునని దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నారు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును అంటున్నాడు. నాకు వేరు వండి మీరేమీ చేయలేరు. అవును దేవుని బిడ్డలారా, మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి మహింపరచబడు.
ఇందువల్ల మీరు నా శిష్యులు అవుతున్నారు అంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్ని అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని హెచ్చరిస్తున్నాడు. కనుక ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని గుర్తించుకోనండి. ఆయనలో నిలిచి ఉండుట ద్వారా, అనుదినము ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించుట ద్వారా, ఆయన వాక్యం పఠించి అనుసరించుట ద్వారా మనం ఫలించగలదు, బహుగా ఫలించగలదు. మనం ఫలించాలనేది దేవుడి యొక్క సదుద్దేశం. మీరు ఫలించి అభివృద్ధి చెందాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. కనుక దేవదేవుని బిడ్డలారా, దేవునికి మహిమార్థంగా మీ జీవితాలు కొనసాగించండి. దేవుడు నీ జీవితంలోనికి ఏం అనుమతించి దాని వెనుక ఒక ఉద్దేశం ఉన్నది. ప్రస్తుతం నీకు ఆ పరిస్థితి నీకు అర్థం కాకపోయినా నీ మనసును గందరగోళం పడనివద్దు. ప్రశాంతంగా ఉండు. అంతా దేవుడే చూసుకుంటాడు. అనుమతించిన దేవుడే ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. గొప్ప మేలు చేస్తాడు. ఆయన ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తాడు. దేవాదేవుడికి మహిమకరంగా, నీ జీవితానికి మహిమార్థంగా, ఆశీర్వాదకరంగా నీవు ఇప్పుడే దేవుళ్ళో దేవుడితో కొనసాగు. దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడు తన కృప నీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడు విని మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ ఆది సంభూతుడా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడి యేసు నామములో ప్రార్థిస్తున్నాం. ప్రార్థనకి ప్రతిఫలము గల గొప్ప దేవుడు నీవే, శక్తిమంతుడు నీవే, కరుణా సంపన్నుడు నీవే. ఇప్పుడే బిడ్డలు మీరు సమాధానపరచండి. దేవానికి వేరుగోండి మేమేమీ కూడా చేయలేం. మీలో మీతో గడపడానికి మీ కృప దయచండి. శత్రు బలవంతుడు మాకు విజయాన్ని దయచండి. సాతాను బంధకాలు తెంచండి. సాతాని ప్రయత్నాలు రద్దుపరచండి. సాతాను ఉద్దేశాలు మా కాలు కింద వేస్తూకునైనా మాకు జయ విజయం దయచేయమని, పరిశుద్ధాత్మ మీ కార్యమపట్ల జరిగించి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ వాక్యాన్ని ఎవరికైనా షేర్ చేయకపోతే మీరు షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని దేవుని నామాన్ని మహింపరచండి, ఘనపరచండి. ప్రభు ఎల్లప్పుడూ మీతో ఉండుగాక.